ఖరీఫ్ కష్టాల నుంచి గట్టెక్కి రబీలోకి అడుగుపెట్టాం. రబీలో ఉండే విపరీతమైన చలి, చివర్లో ఉండే అధిక ఎండలను వరి పైరు తట్టుకోవాలంటే పైరుకు అన్ని రకాల పోషకాలను సమగ్రంగా వేయాల్సి ఉంటుంది. అప్పుడు మాత్రమే పైరు ఆరోగ్యంగా పెరిగి మంచి దిగుబడులను ఇస్తుంది. అంతేకాక నూక శాతం కూడా తగ్గుతుంది. యాసంగి వరిలో సమగ్ర పోషక యాజమాన్యం గురించి తెలియజేస్తున్నారు ప్రొఫెసర్ జయశంకర్, తెలంగాణ రాష్ట్ర వ్యవసాయ విశ్వవిద్యాలయం రాజేంద్ర నగర్లోని నేల ఆరోగ్య యాజమాన్య సంస్థ ప్రధాన శాస్త్రవేత్త డాక్టర్ కె పవన్ చంద్రారెడ్డి.
రబీలో సాగు చేసే వరిలో పోషకాల యాజమాన్యం గమనించినట్లయితే వరి సాగులో వరి పెరుగుదల కానీ దాని దిగుబడిని ప్రభావితం చేసే అంశాలలో ప్రధానమైనది ఎరువుల యాజమాన్యం. రైతు సోదరులు సేంద్రియ ఎరువులైనటువంటి పశువుల ఎరువు, కంపోస్టు, అదేవిధంగా పచ్చిరొట్టె ఎరువులు, జీవన ఎరువులు అంటే సమగ్ర పోషక యాజమాన్యంలో భాగంగా వీటిని వాడుతూ రసాయనిక ఎరువులతో పాటు వీటిని కూడా వాడడం వల్ల నాణ్యమైన దిగుబడులు, అధిక దిగుబడులు వచ్చే అవకాశం ఉంది. ముఖ్యంగా ఈరోజు మనకు సేంద్రియ ఎరువులు చూసుకున్నట్లయితే పశువుల ఎరువు కానీ, కంపోస్ట్ కానీ, అదేవిధంగా వర్మి కంపోస్ట్, వీటిని రసాయనిక ఎరువులతో పాటు వాడినట్లయితే మనకు భూసారం పెరగడమే కాకుండా నత్రజని కనీసం ఇరవై నుండి ఇరవై శాతం వరకు తగ్గించుకోవచ్చు.
ఇక్కడ మనము నత్రజని అని కాదు, భాస్వరాన్ని కాదు మనం సాధించాల్సింది. సో మనం ఎప్పుడైతే ఈ యొక్క పశువుల పేడ కానీ, అపరాలు కానీ, జీలుగులు కానీ, పెసలు కానీ, పిల్లి పెసలు కానీ యూజ్ చేస్తున్నామంటే అది ఓన్లీ భూసారాన్ని పెంచడానికి, అంటే కర్బనాన్ని పెంచడానికి మనం యూజ్ చేస్తాం అనమాట. సో ఒక్కసారి కనుక మనం కర్బనం కనుక మన యొక్కటువంటి మన పొలాల్లో కనుక రెండు నుంచి మూడు కనుక లేకపోయి ఉంటే, సో నువ్వు ఎలాంటి మందులు ఇచ్చినప్పటికీ కూడా దిగుబడి అనేది ఎక్కువ కనిపించదు అనమాట. సో పెట్టుబడి పెడుతున్న కొద్దీ మనకి దిగుబడి అయితే ఎక్కువగా కనిపించదు. సో నేనేం చెప్తున్నానంటే మీరు మెయిన్లీ ఫోకస్ చేయాల్సింది సేంద్రియ సేంద్రియమైన వ్యవసాయము, రసాయనిక వ్యవసాయం కాదు. సో రసాయ రసాయనమైనటువంటి వ్యవసాయం అంటే ఏంటి అంటే ఎన్పికే వాడి చేయడం. ఎన్పికే అంటే ఏంది? యూరియా, భాస్వరం, పొటాష్, ఈ మూడు కలిపి చేయడాన్ని మనం రసాయనికమైనటువంటి వ్యవసాయం అంటాం. ఈ రసాయనిక వ్యవసాయం వల్ల ఏమవుతుందంటే భూమికి చాలా డ్యామేజ్ వస్తూ ఉంది. సో నీళ్లు పడ్డగానే ఎమ్మటే ఒక రోజుల్లోనే ఆ తడి తడి ఆరిపోయేలాగా మనకి దెబ్బ పడతా ఉందన్నమాట. సో నేనేం చెప్తున్నానంటే మన యొక్కటువంటి సేంద్రియకంగా మార్చుకోవాలన్నదే నా కాన్సెప్ట్ అనమాట. సో మీరు ఎలాంటి మందులు ఇచ్చినప్పటికీ కూడా పనిచేయట్లేదంటే కారణం ఏంటంటే ఆ భూమిలోకి కావాల్సినంత స్ట్రెంత్ భూమికి లేదు ఫస్ట్. సో మనం ఏంటంటే ఫస్ట్ భూమికి స్ట్రెంత్ ఇప్పించి, సో మనం ఎట్లా చేస్తే అట్లాగా మనకి మెల్ట్ అవుతూ ఉంటుందన్నమాట. సో ఇప్పుడు నేనేం చెప్తానంటే ప్రధానంగా మనం కర్బనం సాధించుకుంటే మన దిగుబడి అనేది అంత మంచిగా సాగుతుంది. సో నేను కొన్ని విషయాలు మీతో చెప్తాను, ఈ పంట దిగుబడి మీకు ఎలా సాధించుకోవాలో అనే విషయం గురించి మాట్లాడితే, ఫస్ట్ ఆఫ్ ఆల్గా మీరు ఈ పశువుల పేడ తరచుగా వాడుతూ ఉండండి. ఎందుకంటే పశువుల పేడలో మనకి కర్బనం అనేది ఎక్కువగా లభిస్తుంది, జీలుగులు లభిస్తుంది, అపరాలు లభిస్తుంది, ప్రతి ఒక్క దాంట్లో కూడా మన కర్బనం అయితే ఎక్కువగా లభిస్తూ ఉంటుంది. సో మనం ఈ యొక్క కర్బనాన్ని పెంచుకుంటూ రసాయనికాన్ని కొద్ది కొద్దిగా ఒకేసారి తగ్గించమని నేను చెప్పను, మెల్లమెల్లగా తగ్గించండి మీరు. కాకపోతే ఏంటంటే ఎక్కువగా కర్బనం అనేటువంటి సంచులు బయట దొరుకుతాయి మనకి. సో అవి కనుక తెచ్చుకుంటే ఇది ఎలాగ పనిచేస్తుందంటే కర్బనము ఎక్కువగా ఇమ్యూనిటీని పెంచుతాయి, ఇమ్యూనిటీ బూస్టర్స్గా పనిచేస్తాయి. ఎందుకంటే ఒక రోగ నిరోధక శక్తి త్వరగా అది పనిచేయాలంటే, త్వరగా దాని ఒక రోగ నిరోధక శక్తి తట్టుకోవాలంటే ముందు ఆ రోగం పోయేలా భూమికి స్ట్రెంత్ ఉండాలి ఫస్ట్. సో భూమికి స్ట్రెంత్ ఉంటే అప్పుడు ఆ రోగం ఈజీగా పోతుందన్నమాట.